నమస్కారం. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా కావ్య కృష్ణారెడ్డి అన్న అధిక మెజార్టీతో, ఎన్నడూ లేని మెజార్టీ కావలి నియోజకవర్గంలో లేని విధంగా గెలిచాడు. మా కావలి అభివృద్ధి పదంలో నడిపిస్తున్న మా కావ్య కృష్ణారెడ్డి అన్నకి ధన్యవాదాలు. అదేవిధంగా మా ముస్లిమ్స్ని షాదీ మంజిల్ తుఫాన్ నగర్లో ఎన్నో రోజుల నుంచి మరామతులు లేక దాన్ని వెనకబడి ఉంటే కావ్య కృష్ణారెడ్డి అన్నకు ఒక్క మాట చెప్పంగానే అది బ్రహ్మాండంగా ఈరోజు మా ముస్లిమ్స్ కోసం చేపించాడు. కాబట్టి మా ముస్లిమ్స్ అందరూ ఆయనకి రుణపడి ఉండాలని ప్రార్థిస్తున్నాం.
ఒకటే, నేను గెలిచి వన్ ఇయర్, ఈ వన్ ఇయర్ కాలం నాకేం ఆనందాన్ని కాదు. ఈ కావలి చరిత్ర నలభై సంవత్సరాల తెలుగుదేశం చరిత్రలో కావలి మున్సిపాలిటీ డైరెక్ట్ గా ఎన్నికల్లో గెలిచిన దాఖలాలు లేవు. ఈ రోజు నన్ను నమ్ముకుని నలభై మంది కార్యకర్తలు కౌన్సిలర్ కోసం ఎదురు చూస్తున్నారు. మా అన్న వచ్చాడు, మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉన్నాడు, యువ నాయకుడు లోకేష్ ఉన్నాడు. ఈ టైంలో మేమందరం కూడా మున్సిపాలిటీని కైవసం చేసుకోవాలని ఉర్రూగుతూ ఊగుతుంటే ఈ క్రమంలో మనుషులు పెరిగే కొద్దీ నాకు బట్టనవుతుంది. అయినా మీ అందరి భవిష్యత్తు కోసం నన్ను ముఖ్యమైన ఎమ్మెల్యేని చేస్తే మీ అందరినీ కౌన్సిలర్లు చేయటం కొరకు, సమాజంలో గౌరవం పెంచేందుకు నేను కూడా నడుం బిగించి ఈరోజు ఇంటంటే ఎమ్మెల్యే.